నమస్కారం, welcome to Suman TV. ప్రస్తుతం మనమున్నాము నేపాల్లోని జనక్పూర్. అక్కడి నుంచి 23 కిలోమీటర్లు మనకి ధనుషాధామ్ అనేటువంటి ఒక ప్రదేశం ఉంటుందండి. అలా వెళుతూ ఉండగా మధ్యలో మనకి Cultural Village అనే ఒక ప్లేస్ నన్ను చాలా అట్రాక్ట్ చేసింది. ఏంటా అని ఒకసారి చూద్దాం అనుకున్నాను. నాతో పాటు మీరు కూడా చూద్దరు కానీ ఆ Cultural Village ఏంటో. వెళ్దాం రండి. ఎస్, ఇక్కడ చూడండి, cultural village where past meets present. భలే అసలు కొన్ని కొన్ని భలే రాస్తారు కదా, అంటే వాళ్ళ కాన్సెప్ట్ ఏంటనేది ఇక్కడే అర్థమైపోయింది మనకి. ఇక్కడ ఏంటంటే ఏమేమి ఉంటాయంటే ఆథెంటిక్ క్విజిన్ ఉంటుంది, అలాగే అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ ఉంటాయంట, ఫిష్ ఫార్మింగ్ చేసుకోవచ్చు. మిథిలా ఆర్ట్ అనేది చాలా స్పెషల్గా ఉంటుంది ఈ మిథిలా రీజన్కి సంబంధించేది. అంటే ప్రత్యేకంగా వీళ్ళు నేపాల్ అండ్ హిమాలయన్ కల్చర్ని కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా ఈ విధంగా అరేంజ్ చేశారని ఈ ఫ్లెక్సీ ద్వారా నాకైతే అర్థమైంది. ఇలా మనం మాట్లాడుకునే కన్నా ఒకసారి లోపలికి వెళ్ళి కంప్లీట్గా టూర్ చేద్దామా? ఏదో కుటీరం లాగా అనిపిస్తుంది, పర్ణశాల లాగా. రండి రండి చూసేద్దాం. వావ్, నిజంగా ఒక విలేజ్లోకి మనం వెళ్ళినట్టే ఉందండి. పార్కింగ్ మనకి లెఫ్ట్ అండ్ రైట్ ప్లేసెస్ అనేవి ఇచ్చారు. అరే మడ్ హౌస్ చూద్దాం. ఇదంతా మట్టితోనే చేశారు. ఇది చాలా సాఫ్ట్ మట్టి ఇక్కడ దొరుకుతుంది. కొన్ని కొన్ని ప్లేసెస్ నేను చూశాను కదా, ఇలా వస్తూ ఉంటే మనకి ధనుషాధామ్ వెళ్తూ ఉంటే అదొక అంటే ఇట్లాగే సేమ్ ఈ కలర్తోనే మట్టిలాగా కనిపించింది. సరే అవి ఏం చేస్తారో వాటితో అనుకున్నాం, కానీ ఇలా మడ్ హౌసెస్ ఉన్నాయి. మొత్తం ఇందులో గడ్డి అవన్నీ వేసి ఇంతలాగా కన్స్ట్రక్ట్ చేశారండి. విత్ కూడా చూడండి ఎంత ఇంత ఉన్నాయో. మధ్యలో కర్రలతోటి బ్యాంబూస్ తోటి సపోర్ట్ అనమాట ఇవి. అంతా కూడా మడ్ హౌస్. విండోకి చూడండి ఎలా పెట్టుకున్నారు, మొత్తం ఇలా బ్యాంబూస్ తోటి. లోపల మట్టితో తయారు చేసినటువంటి కుండలు, గ్లాసెస్ ఉన్నాయి, చూద్దాం. భలే ఉన్నాయి. బౌల్స్ లాగా చిన్న చిన్నవి అలాగా టీ గ్లాసెస్ ఇవన్నీ ఇక్కడే తయారు చేస్తారనుకుంటా. ఎస్, మేకింగ్ కూడా ఇక్కడే. పక్కన మట్టి అంతా ఉన్నాయి. మట్టివి గ్లాసెస్ లాగా చిన్న చిన్న కప్స్ లా ఉన్నాయి. ఇదిగో బుడ్డి కప్పులు ఇవి, కర్రీస్ అవి వేయడానికి, ఏమైనా స్వీట్ ఏదైనా ఇచ్చేటప్పుడు ఇదిగో గ్లాసెస్ లాగా, చాయ్ గ్లాసులు ఉంటాయి కదా అలాంటివి. కొంచెం పెద్ద కుండలు ఉన్నాయి, పాట్ బిర్యానీకి కుండలు లాంటివి ఇగో ఇవి. అండ్ అవి క్లోజ్ చేయడానికి ఈ మూతలు, జస్ట్ ఇలా లిడ్ పైన పెట్టుకోవడానికి మళ్ళీ ఏమైనా ఇవన్నీ ఇక్కడే తయారు చేస్తారు.
చాలా న్యాచురల్గా ఉంది ఈ ప్లేస్ అంతా కూడా. పాట్ మేకింగ్ అలాగంటే మట్టితో చేసినటువంటి ఆ వస్తువులే ఇక్కడ వాడుతూ ఉన్నారండి. ఇగో మట్టి చాలా సాఫ్ట్గా ఉంటుందని చెప్పాను కదా, ఇవే వాటర్ వేసి అలా నానబెడతారనమాట. అది జస్ట్ చాలా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. ముందేమో చాలా హార్డ్గా ఉంది ఇది, తర్వాత కొంచెం వాటర్ అవి పడగానే ఇలా నానుతుంది. అలా వాటర్ వేసి వదిలేస్తారు. బాగా మెత్తబడిన తర్వాత ఇదిగోండి ఇక్కడ పాట్ మేకింగ్ మిషన్, ఇదే చిన్న మోటార్ ఉంది, అది జస్ట్ అక్కడ ఆన్ చేయగానే తిరుగుతుంది కదా. మామూలుగా కుండలు ఎలా తయారు చేస్తారో అట్లాగే అలా చేసిన వాటిని తీసుకొచ్చి ఇగోండి ఇక్కడ ఎండబెట్టారు చూడండి. ఇదిగోండి ఇలా చిన్న చిన్నవి ఇలా తయారు చేసినవి ఏంటంటే ఇలా జస్ట్ ఒక వుడ్ మీద కింద అంటే పచ్చిగా ఉంటుంది కదా, అతుక్కోకుండా ఇలా పెట్టేశారనమాట. ఎండబెట్టారు, ఆల్మోస్ట్ డ్రై అయిపోయాయి. మోడల్స్ చూడండి, చిన్ని డిబ్బి, డబ్బులు వేసుకునే డిబ్బి, చిన్న ముంత భలే ఉంది. ఈ గ్లాసెస్ ఒక్కొక్క మోడల్లో అనమాట, షేప్స్ లాగా ఇచ్చారు. ఇగోండి పెద్ద కుండ, కొంచెం ఇంకా ఆరుతోంది ఇది, ఆరాలి పూర్తిగా. పచ్చిగా అంటే పచ్చిగా ఉన్న వాటిని పూర్తిగా ఎండబెట్టేస్తారండి, ఎండలో చక్కగా ఎండిపోతాయి ఇవి. సౌండ్ తెలుస్తుంది కదా. ఆ తర్వాత వీటిని కాలుస్తారు. కాల్చినప్పుడు కదా మనకి ఆ కలర్ ఒరిజినల్ మట్టి కలర్ ఏదైతే ఉంటుందో నార్మల్గా బ్రౌన్ ఆ కలర్ వస్తుంది. మామూలుగా అయితే ఈ మట్టి మాత్రం ఇదే కలర్లో ఉంది సేమ్. ఇది కాలుస్తారు. ఇగోండి ఇక్కడ చెక్క ముక్కలు అలాగే ఇగోండి ఎండిపోయిన చెట్లు అవి తీసుకొచ్చారు కదా, ఇక్కడ వేసి వాటి మధ్యలో పెట్టి కాల్చిన తర్వాత ఇలా అవుతాయి ఇవి ఈ కలర్లో ఇలా. తర్వాత వీటిని నీట్గా క్లీన్ చేసేసి అక్కడ దీనిపైన ఆర్ట్స్ అవి వేసి ఇక్కడ సేల్ లాగా పెడుతున్నారనమాట. భలే ఉంది అసలు, చాలా బాగున్నాయి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఇవన్నీ కూడా. ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అయింది వాస్తవానికి చెప్పాలంటే, అంటే మళ్ళీ మట్టి కుండల్లో తినటము, మట్టి కుండల్లో వండుకోవడము. ఆబ్వియస్లీ ఇంకా ఎండాకాలం అంటే మట్టి కుండల్లో నీళ్ళు తాగండి, ఈ ఫ్రిడ్జ్లు వద్దు, లేకపోతే వేరే ఎందులోనో దాచుకున్న ఫిల్టర్ వాటర్ ఇవి ఏం అవసరం లేదు, మట్టి కుండలో నీళ్ళు తాగండి అంటారు కదా. మళ్ళీ అంటే మన పురాతనమైన కల్చర్ ఏదైతే ఉందో అది మళ్ళీ వచ్చేస్తుందనే చెప్పుకోవాలి. ఇలాంటివి ఏంటంటే ఈ మిథిలా కల్చర్లో మనం ఎక్కువ చూస్తాం ఈ రీజన్లో, ప్రత్యేకించి మిథిలా రీజన్ అంటారట ఈ ప్రాంతాన్ని అంతా కూడా. ఇవన్నీ ఏంటంటే ఈ చుట్టుపక్కల మనకి విలేజెస్ కనిపిస్తున్నాయి కదా, వాళ్ళు వచ్చి తయారు చేస్తారు. వీటిపైన ఆర్ట్స్ కూడా వేస్తారట, అంటే మిథిలా ఆర్ట్ అని అంటారట. అది కూడా చూద్దాం ఎలాగో. అండ్ ఇంకొన్ని ఇక్కడ బయట చాలా ఉన్నాయి చూడడానికి. మీరు కనుక జనక్పూర్ వస్తే, మామూలుగా నేపాల్ వచ్చి జనక్పూర్కి వచ్చి అంటే ఆ మహల్ చూడడంతోనే కంప్లీట్ అయిపోతుంది యాత్ర, నెక్స్ట్ వేరే ప్లేస్కి వెళ్ళిపోతారు కాఠ్మండు అని చెప్పి ఇలా. అలా కాదు, మీరు దగ్గర దగ్గర జనక్పూర్లో ఒక 2 డేస్ ఉంటే కంప్లీట్గా ఎక్స్ప్లోర్ చేయొచ్చండి. నేనైతే దగ్గర దగ్గర 2 డేస్ ఆల్మోస్ట్ ఇవాళ సెకండ్ డే ఉండడము, చాలా చాలా ప్లేసెస్ చూశాను. ఆ వీడియోస్ అన్నీ కూడా మీకు నేను అందిస్తాను. బట్ ఈ cultural village వీడియో మాత్రం డెఫినెట్గా చూడండి. ఎవరైతే నేపాల్ వస్తారో వాళ్ళు ఈ ప్లేస్ కూడా వచ్చి ఎక్స్పీరియన్స్ చేయండి.
అరే ఉయ్యాల కనపడింది ఇక్కడ. చిన్నపిల్లలు ఎవరన్నా ఈ ప్లేస్కి వస్తే, అంటే ఇది ఒక రెస్టారెంట్ లాగా కాసేపు టైం స్పెండ్ చేసుకునే ఒక ప్లేస్ అనమాట, ఒక విలేజ్ లాంటిదే, బట్ కొంచెం క్రియేటెడ్ విలేజ్ అనమాట. సో ఇక్కడ పిల్లలు ఎవరైనా వస్తే హాయిగా కాసేపు ఎంజాయ్ చేయడానికి ఉయ్యాల. ఇది ఒకసారి ఉయ్యాల కట్టడం కూడా ఎలా పెట్టారో చూడండి, 4 కర్రలు వాటికి బ్యాలెన్స్ అవుతూ ఇలా భలే ఉంది. పిల్లలు వస్తే మాత్రం భలే ఎంజాయ్ చేస్తారు ఈ ప్లేస్లో. ఇంకా కొంచెం సన్సెట్ అవుతుంది, అంటే ఈవినింగ్ టైం అవుతున్న కొద్దీ ఇంకా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. చుట్టూ చెట్లే ఉన్నాయి అంతా కూడాను, మధ్యలో ఇలా ఒక విలేజ్ లాగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఒక పాండ్ ఉంది చూడండి. ఇక్కడ వీళ్ళే స్వయంగా ఫిషెస్ని పెంచుతారనమాట. భలే ఉంది పాండ్ అయితే. ఏ లోటస్లు కూడా ఉన్నాయి, కొంచెం 1-2 డేస్లో విచ్చుకునేలాగా కనిపిస్తున్నాయండి. వీళ్ళు స్వయంగా ఇక్కడ ఫిషెస్ని పెంచుతారు. చాలా మంచి రకం క్వాలిటీ అండి అవి. ఆ ఫిషెస్ ఏంటంటే కొంచెం పెద్ద అయ్యే వరకు వాటిని అలా జాగ్రత్తగా చూస్తారట. వీళ్ళు ఫిషింగ్ కూడా అలౌ చేస్తారు. ఎవరైతే ఇక్కడ విజిటింగ్కి వస్తారో వాళ్ళంతట వాళ్ళే చేపలు పట్టుకోవచ్చు. అలా వాళ్ళు పట్టిన ఆ చేపని చక్కగా అప్పటికప్పుడు ఫ్రెష్, అంటే కర్రీ కావాలన్నా ఫ్రై కావాలన్నా రెడీ చేసి ఇచ్చేస్తారట. భలే ఉంది ఇదేదో అప్పటికప్పుడు అనమాట, ఇన్స్టెంట్గా మనకి. సో ఇంట్రెస్ట్ ఉంది మాకు కాసేపు ఇలా టైం స్పెండ్ చేద్దాం అనుకున్న వాళ్ళైతే హ్యాపీగా రావచ్చండి. చిన్న గూళ్ళలాగా అవే చాలా సుందరంగా నిర్మించుకుంటాయి. కానీ వీళ్ళు ఇంకొంచెం కొద్దిగా ఇనిషియేటివ్ తీసుకుని వుడ్ హౌస్ లాగా వాటి కోసం ఏర్పాటు చేశారు. లోపలికి వచ్చి ఇంకా కొంచెం సాయంత్రం అయితే వచ్చి చక్కగా బుజ్జి బుజ్జిగా వచ్చేసి ఆ గూట్లో చేరుతాయి అవన్నీ కూడాను. భలే ఉన్నాయి. ఓ చిన్న చిన్న పిల్లలు ఉన్నట్టున్నాయి, కిచ్ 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 అని అరుస్తున్నాయి. అవి పొదగడానికి ఎండొచ్చినా వానొచ్చినా బాగా చలివేసినా పాపం వాటికి ప్రాబ్లం ఉండదు ఇంట్లో, అంటే ఇందులో ఉన్న వాళ్ళకైతే. బాగుంది. వీళ్ళైతే కల్చర్ని కాపాడుతూ ఉన్నారు, మన నేచర్ని కాపాడుతూ ఉన్నారనే చెప్పుకోవాలి. మంచి కాన్సెప్ట్ ఇదైతే. చాలా అరుదుగా ఉంటాయి ఇలాంటివి. సో అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. అందుకే నాకు చూడగానే ఒక వీడియో చేద్దాము, తెలుస్తుంది కదా, అందరూ వస్తే బాగుంటుంది కదా అనిపించింది. ఓకే, cultural village మనం కేవలం పావు వంతు మాత్రమే చూసామండి. ఇంకా ఎంట్రన్స్లోనే ఉన్నాం, ఇంకా చూడాల్సింది చాలా మిగిలింది. అంటే ఈ వే కూడా చాలా బ్యూటిఫుల్గా చేశారు. అంటే పాడైపోతున్న చక్రాలు ఏవైతే ఉంటాయో అవి అలా నిరుపయోగంగా ఉంటాయి కదా, పడేయకుండా ఒక బ్యూటీనెస్ కోసం ఇలా వాటి కొంచెం పెయింట్ లాగా వేసి రెండు వైపులా పెట్టారు. Welcome అన్నమాట ఇది. అండ్ అలాగే ఈ వే కూడా చూడండి, ఆర్చ్ కొంచెం నైట్ లైట్లో అయితే మనకి ఆ లైట్స్ అవన్నీ కనిపిస్తాయి అనమాట. వెళ్దాం. అండ్ ఇక్కడ నేను వీళ్ళని ఒకసారి కనుక్కున్నానండి, ఏంటి అసలు కాన్సెప్ట్ అని మీకు చెప్పాలని. ఇక్కడ ఏంటంటే 106 రకాలవి పండిస్తున్నారంట. అవేంటంటే ప్రతి ఒక్కటి అందులో ఫ్రూట్స్ ఉన్నాయి, కొన్ని రకాల ధాన్యాలు కావచ్చు, పండ్ల మొక్కలు కావచ్చు, ఇవన్నీ కూడా వీళ్ళు ఆర్గానిక్ పద్ధతిలో, అంటే ఎక్కడ కెమికల్స్ అవి యాడ్ చేయకుండా పండిస్తున్నారట. మనం వెళ్తుంటే ఈ వాక్వేలో అటువైపు ఇటువైపు కనిపిస్తాయి. ఇదంతా కూడా ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తున్నవే. అరటి చెట్లు ఇటువైపు వేశారు, చిన్న చిన్న చేమంతులు, క్రాటన్స్ అవన్నీ కూడా ఉన్నాయి.
ఉల్లిపాయ, ఉల్లిపంట ఇది. మేబీ ఇక్కడి నుంచే ఈ రెస్టారెంట్ కూడా ఉంది, ఇక్కడ పండిన వాటితోనే ఇక్కడ కుక్ చేస్తారనుకుంటా. ఎస్, ఇలా వెళ్తే ఇక్కడ మనకి రిసెప్షన్ ఉంటుంది. అక్కడ డీటెయిల్స్ అన్ని కనుక్కుంటే మీరు స్టే చేయడానికి అవన్నీ కూడా డీటెయిల్స్ చెప్తారు. What is this?
Moringa tea.
ఓ, మునగాకు చాయ్ అంటండి, మొరింగా టీ అన్నారు. మునగాకు మామూలుగానే ఆరోగ్యానికి చాలా మంచిది కదా. సో వీళ్ళు హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉన్నారు. నార్మల్ పాలు వేసిన నార్మల్ చాయ్ పత్తా ఆ టీ పొడి వేసినటువంటి టీ కాదు ఇది, మొరింగా టీ. టేస్ట్ చేద్దాం, వేడి వేడిగా ఉంది. ఇగోండి గ్లాసెస్ తయారు చేస్తున్నారని చూపించానే, అవే ఇవి. అంటే గ్రీన్ టీ అవి తాగుతాం కదా మనం, ఆ ఫ్లేవర్ వస్తుంది. మిల్క్ అయిపోతే మనకి ఆ టేస్ట్ అలాగే అనిపిస్తుంది కదా, కానీ బాగుంది. ఈ నేచర్ని అలా ఎంజాయ్ చేస్తూ తాగొచ్చు. అక్కడ కూర్చోడానికి కూడా ప్లేస్ ఉంది, వెళ్ళి కూర్చుందామా? పదండి. ఫ్రెష్నెస్ తెలుస్తుందండి హాయిగా. ఇప్పుడు దాకా అలసిపోయాను అసలు, మొత్తం అంతా ఎక్స్ప్లోర్ చేద్దాం అంటే మనం ఏదైనా కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు అంతా చూస్తాం కదా. నేను జనక్పూర్ వెళ్ళాను, మహల్ అవి చూశాను, వీడియో కూడా చేశాను, డెఫినెట్గా చూడండి. అలాగే ధనుషాధామ్ కంప్లీట్ చేసుకుని వస్తుంటే నాకు కనిపించిన ప్లేసే అనమాట ఇది. వీటి గురించి చెప్పాలి. ఇవే ఇప్పుడు చెప్పాను కదా మిథిలా ఆర్ట్ అని చెప్పి, ఇదే ఇలాగే ఉంటుంది. This is Mithila art. ఇలా వీళ్ళు తయారు చేసిన వీటికి ఏంటంటే ప్రత్యేకంగా ఇక్కడ కొంతమంది లేడీస్ ఈ చుట్టుపక్కల విలేజెస్ ఉన్నాయి కదా, వాళ్ళకి ఏదో ఒక జీవనోపాధి ఇవ్వడంలో భాగంగా మిథిలా ఆర్ట్ వాళ్ళకి నేర్పించి ఇలా వాళ్ళతో తయారు చేయిస్తారనమాట. ఈ కుండలు కానీ చిన్న చిన్న గ్లాసెస్ కానీ వీటిపైన ఇలా ఆర్ట్ వేస్తారు. ఇవన్నీ కూడా బ్లాక్ అండ్ వైట్, ఇవన్నీ కూడా ఆర్ట్ వేసినవే. రకరకాలుగా ఏమైనా ఐటమ్స్ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కావచ్చు, మన ఇంట్లో యూజ్ చేయడానికి కానీ ఇవి బాగుంటాయి. మనం ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ ఏదైనా స్పెషల్ ఉంటే అది తీసుకుంటాం కదా. అలా మీరు కనుక నేపాల్ వచ్చినప్పుడు ఇక్కడ విజిట్ చేసి ఏమైనా పర్చేస్ చేసుకుని కూడా వెళ్ళొచ్చు, వీళ్ళకి కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది. సో ఇదంతా కూడా మిథిలా ఆర్టే.
నిసగరి మగ నిసగరి పామా.
ఎస్, ఇలా ముందుకు నడుచుకుంటూ వెళ్తుంటే ప్రకృతి మధ్యలో అలా వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూడండి, ఇవి ఇలా పెట్టుకుని ఇక్కడ వీళ్ళు ఏంటంటే మామూలుగా తట్టలు ఇలా బుట్టలతోటి నెత్తి మీద పెట్టుకుని అలా వెళ్ళరు. ఇక్కడంతా కూడా ఇలా తలకి ఇలా తగిలించుకుంటారు, వెనకాల ఏమైనా ఏరాలన్నా ఏమైనా వస్తువులు మొయ్యాలన్నా అలా పెట్టుకునే వెళ్తారు. అండ్ ఇక్కడ నేను ఒకటి బాగా అబ్జర్వ్ చేశానండి నేపాల్లోకి వచ్చిన తర్వాత, ప్రత్యేకించి జనక్పూర్లో చూశాను.
ఎక్కడ కూడా ప్లాస్టిక్ అనేది వీళ్ళు యూజ్ చేయలేదు, చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. ఈవెన్ మందిరంలోకి వెళ్ళేటప్పుడు కూడానండి వీళ్ళు ఏంటంటే ప్లాస్టిక్ కవర్స్ అవేమి ఇవ్వట్లేదు వాటిలో చేసుకోవడానికి. ఒక క్లాత్లో ఇలా ఏమైనా ఇచ్చినా కూడా ఆ క్లాత్లో పెట్టేసి ఇస్తున్నారు. అదొకటి చూసాను నేను బాగా. కవర్స్ మాత్రం సాధ్యమైనంత వరకు తక్కువే ఉందండి, ఉట్టిగా ఇచ్చేస్తున్నారు తప్ప ఒక పీస్ 2 పీస్ తీసుకుంటే. అలా ప్లాస్టిక్ని అయితే ఇక్కడ ఎంకరేజ్ చేయట్లేదు, అది చాలా గొప్ప విషయం. మనం వాడినటువంటి ప్లాస్టిక్ ఏదైతే ఉంటుందో ఒకసారి కంపేర్ చేస్తే అంత వీళ్ళు ఒక 3 సంవత్సరాల్లో వాడతారేమో. మనం చాలా ఓవర్ యూసేజ్ చేస్తాం. కంట్రోల్ చేస్తే అది మనకే మంచిది. అందులో ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు కొంచెం అనిపిస్తుంది నిజమే కదా, మనం పూర్తిగా వాటిని పక్కన పెట్టేస్తే న్యాచురల్గానే చాలా ఉన్నాయి వస్తువులు, వాటితోనే మనం అన్నీ ఏమన్నా కావాలన్నా వాటినే యూజ్ చేయొచ్చు అని అనిపిస్తుంది. బట్ ఓకే, ఆ టైం కూడా రావాలి. అసలు ఎన్నాళ్ళయిందో చెట్ల మధ్యలో ఇలా గడిపి ప్రశాంతంగా ఏవో వీడియోస్ కోసమని వెళ్తాం, కానీ ఇప్పుడు కూడా అలా వచ్చినా కూడా కొంచెం ఎందుకో నాకు రిలాక్సింగ్గా అనిపిస్తుంది, హాయిగా ఉంది నేపాల్ వస్తే. టూర్ నిజంగా చాలా బ్యూటిఫుల్ లొకేషన్స్, మంచి అంటే టూర్ వెళ్ళాలి అనుకుంటున్న వాళ్ళండి, ఎక్కడెక్కడ ప్లేసెస్ మనకి శనివారం వస్తే ఆ ఒక్కరోజు ఎంజాయ్ చేసి వదిలేయడం కాదు, కొంచెం టైం తీసుకోండి, 3-4 డేస్ అలా టైం తీసుకుని వస్తే హ్యాపీగా ఇలాంటి ప్లేసెస్ని చూడొచ్చు అనమాట. కుండలో ఇక్కడ వాటర్ పెట్టారు, ఇంకో మట్టి గ్లాసులు స్వయంగా వీళ్ళు తయారు చేసినటువంటివే. ఎంతైనా కుండలో నీళ్ళు కుండలో నీళ్ళే, చల్లగా అనిపిస్తున్నాయి చాలా. మనం ఆ ఫ్రిడ్జ్ వాటర్ అవి తాగినా మళ్ళీ మళ్ళీ దాహం వేస్తుందండి. ఇవైతే మనకి ఫిల్లింగ్గా అనిపిస్తాయి, అంత తొందరగా దాహం అనిపించదు. సో ఇవి అలా చూసుకుంటూ ముందుకు వెళ్తే ఇక్కడ చూడండి, ఇదంతా కూడా ఓపెన్ రెస్టారెంట్. ఇదిగోండి అక్కడ మిథిలా ఆర్ట్ లాగా వేశారు. ఇదేంటంటే ఒక స్టేజ్ లాగా అనమాట. ఏమైనా ఈవెంట్స్ అవి జరిగినప్పుడు ఇక్కడ చేసుకోవచ్చు అంట. గ్యాదరింగ్ అంటే గెట్ టుగెదర్స్ అలా వస్తారు కదా ప్లేసెస్కి, బ్యాచ్ బ్యాచ్ ఒక ఆఫీస్కి సంబంధించిన వాళ్ళ ఫ్రెండ్స్ ఇలా వచ్చినప్పుడు ఇక్కడ చేసుకోవచ్చు. ఇది ఓపెన్ రెస్టారెంటే, క్లోజ్డ్గా ఏమి ఉండదు. అక్కడ ఒక స్టేజ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. అలా ముందుకు వెళ్తూ ఉంటే ఇక్కడ ఇంకొకటి, ఇందాక జస్ట్ కూర్చునే ఉయ్యాల చూపించాను కదా, ఇది ఏకంగా పడుకోవచ్చు అనమాట హాయిగా. భలే ఉంది, నైస్. ఇక్కడ ఇంకా ఏమున్నాయి? ఓ హే, మిథిలా ఆర్ట్ అని చెప్పాను కదా, ఇక్కడ ఆర్ట్ వేస్తున్నారు, చూద్దాం రండి. Remove the chappal. నమస్తే నమస్తే. This is Mithila art, right? Yeah yeah, please sit down. Can I touch this? Oh, what is this? This is canvas.
Canvas paper.
Okay, canvas paper మీదే వేస్తున్నారండి డైరెక్ట్. నేను పేపర్ ఏమో నార్మల్ హార్డ్ ఉంటుంది అనుకున్నా, కానీ ఎంత బ్యూటిఫుల్గా వేసారో చూడండి. Yeah please.
చాలా బాగుంది.
जो कलरफुल जो होता है सो हो गया।
ఓ
जैसे हम लोग झोला झोला जैसे हम झोला लोग बनाते हैं उसमें भी आर्ट करते हैं।
బ్యూటిఫుల్.
जैसे वो अपना हाथ का हैंडक्राफ्ट हो गया, वुड को बना कर ट्रे।
ట్రే జైసా.
हाँ, इसके बाद जैसे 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 कि जग हो गया, इसमें गमला जैसे फूल वूल रख सकते हैं।
ఓకే, ఇది వుడ్తో తయారు చేసిందంటండి, జస్ట్ ట్రే లాగా. దీనిపైన అంటే దీనిపైన కూడా అట్లాగే వేశారు. ఇది మన షో పీస్ లాగా కూడా పెట్టుకోవచ్చు కావాలంటే, యూజ్ చేయకపోయినా.
यूज के लायक यूज पनि होना मतलब हो सकता है।
ఇగో కుండల్ లాంటివి అలాగే మట్టివి వీళ్ళు తయారు చేశారు కదా, వాటి మీద వేశారండి. చూడండి
जैसे कि हम लोग का जैसे बड़ा फूल वाला पेपर
వీళ్ళ లైఫ్ స్టైల్ అంటండి ఇది. ఇది ఎంత బాగా చేశారో చూడండి. వీళ్ళు పండించుకున్నవి ఇంటికి తెచ్చుకుని ఎలా ప్రిపేర్ చేస్తారు, వాటిని దంచుతారు కదా, దంపుడు బియ్యము దంచి ఇసురుతారు ఇట్లా.
हाँ जाता, जैसे कि हम लोग गाँव
ఇసురుతారు. ఇసిరిన తర్వాత వండుకుని తినటం. అంటే వీళ్ళ లైఫ్ స్టైల్ ఇది, ఇలా వాళ్ళు పదార్థాలను యూజ్ చేస్తారు అని చెప్పడానికి అవి ఒక ఆర్ట్ రూపంలో, మిథిల ఆర్ట్ రూపంలో.
जैसे, हाँ जैसे कि हाँ मिथिला आर्ट
భలే ఉన్నాయి ఇవన్నీ. చక్కగా వీళ్ళు ఇక్కడ కూర్చుని వేస్తున్నారు. ఇగో ఒక చిన్న పాప వేస్తుంది, అలాగే ఈవిడ కావాలంటే.
जैसे कि हो गया। ये हम लोग का यहाँ का जो छिन्नमस्ता माता जैसे कि हम लोग पूजते हैं, ये भगवती हुआ नहीं, छिन्नमस्ता माता जो जानकी माता का दूसरा रूप है छिन्नमस्ता।
జానకి మాత జన్మస్థ. జన్మస్థ మాత.
जैसे कि हो गया, हम लोग जो अपना जो कल्चर है ना, जो हम लोग जो करते हैं दिन दैनिक जो हम लोग करते हैं, वो भी हम लोग उतना जो अपना जो मन का जो कुछ भी रहता है इसमें हम लोग बनाते हैं। जैसे कि कोई हिंसा बारे में, जैसे कि कोई किसी का जैसे कि हो रहा है ना, अभी शादी करके ले गए फिर उसके बाद चला दिया, दहेज नहीं दिया था वो नहीं रखेंगे, वैसे जैसे कि दारू तारू पीकर ऐसे ही रहता है, वैसे ही हम लोग सब अपना मन को जो अपना जो मन में जितना आता है ना,
వాళ్ళకి ఏది అనిపిస్తే, వాళ్ళ మనసులో ఏదొస్తే అదే ఒక ఆర్ట్ రూపంలో వాళ్ళు ప్రదర్శిస్తారంటండి. అంటే అదే ఆర్ట్ లాగా వేసేస్తారట. కొంచెం నేర్చుకోవటము, దాని గురించి ప్రిపరేషన్ అలా ఏమి ఉండదు. వాళ్ళకి అనిపించింది వేస్తారు, అదంత బ్యూటిఫుల్గా వస్తుంది.
जैसे कि ये हो गया ना,
ఆప్కా నేటివ్ ప్లేస్ కహా హై?
इसे यहीं पर, हाँ यहीं पर जो जैसे कि ये हो गया ना, जैसे वहाँ पर जो एक ठो झिझिया झिझिया वाला पूरा देवाल में है ना, अच्छा
ఏ ఓకే ఫైన్. अच्छा है, बहुत बहुत अच्छा है, వెరీ నైస్.
जैसे कि हम लोग ये, हाँ उसके बाद हाँ ये टी कोस्टर हो गया।
Mithila art అంటారంట. ఏబి గ్లాస్ పైన ఇలా పెట్టడానికి వీటి. సో ఇలా వీళ్ళు వంశపారంపర్యంగా వాళ్ళ అమ్మగారికి వచ్చాట, అలా తర్వాత వీళ్ళు నేర్చుకోవడం, తర్వాత వీళ్ళ పిల్లలు అలా.
जैसे जैसे टिश्यू बॉक्स हो गया अपना खुद का बनाया हुआ
టిష్యూ బాక్స్ ఇది ఇలా జస్ట్ ఇలా తీసుకోవడం. ప్రతిదీ అండి, ఎక్కడైనా సరే మనం ఈ ఆర్ట్ వేయొచ్చు.
आया
Very nice, very nice, beautiful.
अपना जो है ये अपना मास्क हो गया।
Oh mask పైన కూడా వాష్ కర్నే కే బాద్ ఏ నై జాయేగా.
जी नहीं जाएगा, नहीं जाएगा,
అచ్చా ఓకే, అలాగే ఉంటుందంట ఒక్కసారి వేశారంటే అది పెయింట్.
नहीं जाएगा।
<laughs> Very nice right, చాలా బాగుంది. Thank you. ఈ కీచైన్ తీసుకున్నాను. ఏదో ఒకటి వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది, మనం వచ్చి చూసి అలా వెళ్ళిపోకుండా. మీరు కనుక వస్తే డెఫినెట్గా ఇక్కడ పర్చేస్ చేయొచ్చు మీకు నచ్చితేనే. సో పెద్ద పెద్ద ఆర్ట్స్ అయితే 2000 వరకు ఉంటాయండి. ఇలా 100 రూపీస్ నుంచి స్టార్ట్ చేసుకుంటే 200, 2000 వరకు ఉన్నాయి. చాలా బాగున్నాయి. మిర్రర్కి చుట్టూ వర్క్ కానీ ప్రతి ఒక్కటి అలా కూర్చుని ఓపికగా చేస్తున్నారు. ఇలాంటివి అయితే రోజుకి ఒక 5-6 చేస్తారంట అంతే. 3-4 నుంచి 5 వరకు చేయగలుగుతాం అంటున్నారు. ఎందుకంటే ఇవి కట్ చేసి ఇవన్నీ వెయ్యాలి కదా, కొంచెం టైం పడుతుంది. ఇది ఆరడానికి ఒక 2-3 అవర్స్ పడుతుందంట. కానీ ఇది పోదు ఎంత తొందరగా అంటున్నారు. మాస్క్ మీద కూడా ఇందాక చూశాను కదా, మాస్క్ అంటే అలా యూజ్ చేసి వదిలేస్తాం, ఇదైతే ఎప్పటికీ గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. Very nice, thank you.
Thank you so much.
Yes, thank you so much. చూసారుగా మిథిలా ఆర్ట్ అనేది చాలా ఫేమస్ ఇక్కడ. ఇక్కడికి వచ్చిన వాళ్ళు డెఫినెట్గా ఆర్ట్ నేర్చుకుందామని ఇంట్రెస్ట్తో కూడా ఉంటారంట. 2-3 డేస్ స్పెండ్ చేసిన వాళ్ళకి కూడా జస్ట్ ఒక చిన్న చిన్న వాటి మీద ఎలా వేయాలో నేర్పిస్తారంట. ప్రత్యేకించి వీళ్ళందరూ ఇప్పుడు మనం మాట్లాడిన వాళ్ళు కానీ ఇంకొంతమంది చుట్టుపక్కల విలేజ్లో ఉన్న వాళ్ళే, వాళ్ళకి ఏదో ఒక జీవనోపాధి ఉంటుంది కదా అని చెప్పి వాళ్ళని పిలిచి ఇలా ఒక పనిలాగా ఇస్తున్నారు. అండ్ ఇక్కడ చూసారా మొత్తంగా ఈ Cultural Village ఏదైతే ఉందో ఇక్కడ ఏమేం చేస్తారనేది మిథిలా ఆర్ట్లో ఇక్కడ చూపించారండి. ఈ కాన్సెప్ట్ అండ్ ఈ ఐడియా కూడా చాలా బాగుంది. చుట్టూ ఇట్లా ఫిషెస్ లాగా అంటే ఏమేమి ఉంటాయి. ఫస్ట్ మనం ఎంట్రన్స్లో మడ్ హౌస్ చూసాము, ఇగో ఇలా ఉయ్యాల చూసాము, కుండలు తయారు చేసేది, పక్కన అక్కడ ఫిషింగ్ చేసేది, ఇలా మనం దారిలో ఇటు ఇటు వస్తుంటే ఆర్గానిక్ ఫార్మింగ్ కానీ, రెస్టారెంట్ ఉంది ఇక్కడ, మిథిలా ఆర్ట్స్ వేయటం కానీ ప్రతి ఒక్కటి చాలా బాగుంది. ఇదైతే వెరీ నైస్. క్రియేటివ్గా ఆలోచించారు, కొంచెం పాత పద్ధతుల్లో న్యాచురల్గా ఆలోచించారని చెప్పుకోవాలి. ఎస్, ఇక కాటేజెస్ చూద్దాం. కుటీరాల్లాగా చిన్నగా ఉన్నాయండి. పర్ణశాల అని చెప్పాను కదా, నాకు బయట నుంచి చూడగానే అదే లుక్ అనిపించింది. దగ్గరికి వచ్చి చూసినా కూడా అదే మడ్ హౌసెస్ ఇవన్నీ కూడా. ఇగోండి ఇట్లా కర్రలతోటి ఇట్లా ముందు జస్ట్ ఒక పిట్టగోడలాగా ఇలా కట్టేశారనమాట. లోపల టేబుల్, చైర్స్ ఇవన్నీ ఉన్నాయి. పూర్తిగా మట్టితోనే, జస్ట్ పైన ఇంకొక కలర్ తోటి ఇలా వేశారు. ఆ డిజైన్ అవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇవేంటంటే మనకి ఏసీ అండ్ నాన్ ఏసీ ఉంటాయి. ప్రస్తుతానికైతే ఇవి ఒక దగ్గర దగ్గర ఒక 6 వరకు ఉన్నాయి. కొంచెం ఎక్స్టెండ్ చేస్తున్నారు వీళ్ళు ఇంకా కూడా. అంటే ఇప్పుడు వచ్చే టూరిస్టులు బట్టి ఇప్పుడు చాలా మంది టూరిజం ఇష్టపడుతున్నారు ఇప్పుడు. అంటే మేము కూడా కొన్ని కొన్ని ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేస్తామనడంలో భాగంగా ఫస్ట్ వచ్చేది నేపాలే. ఇక్కడ నుంచి చాలా మంది ఇంకా మిగతా ప్రదేశాలకు వెళుతూ ఉంటారు. అందులో భాగంగా వీళ్ళు ఏంటంటే అది దృష్టిలో పెట్టుకుని ఇంకా పెంచుతున్నారు అన్నమాట రూమ్స్ సంఖ్య కూడా. మనకు normal AC and non AC ఉంటాయి. నేను డీటెయిల్స్ కూడా కనుక్కున్నా, ఒకవేళ మీరు వస్తే ఇంకా ఫుల్గా తెలియాలి కదా ప్రతి ఒక్కటి. 1750 రూపీస్ అంటండి 24 అవర్స్కి నాన్ ఏసీ అయితే. 2000 రూపీస్ ఇస్తే మనం ఏసీ రూమ్లోనే ఉండొచ్చు అనమాట. మడ్ హౌస్ కదా, కొంచెం చల్లగానే ఉంటుంది, అంత వేడేమి అనిపించదు మనకి. రూమ్స్ కూడా చాలా బాగున్నాయి.
నిసగరి మగ నిసగరి పామా.
పాండ్స్ ఉన్నాయి, ఎక్కడికక్కడ అరేంజ్ చేశారు. ఇట్లా ఫిషెస్ ఉన్నాయి తెలుస్తుంది, ఇట్లా బుడగలు వస్తున్నాయి పైకి. సన్సెట్ అవుతున్న కొద్దీ భలే బ్యూటిఫుల్ గా కనిపిస్తుందండి. గ్రీనరీ మధ్యలో అలా పక్కా పల్లెటూరులో మడ్ హౌసెస్ ఉన్నటువంటి పల్లెటూరులో ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంది. వీళ్ళు ప్రత్యేకంగా పాండ్స్ ని కూడా ఏర్పాటు చేశారు. దగ్గర దగ్గర ఉన్నాయి ఒక 3-4 పాండ్స్ ఉన్నాయి పెద్ద పెద్దవి. ఇందులో వీళ్ళ చేపలు పెంచుతారు. మనం స్టార్టింగ్ లో ఒకటి ఉన్నాయి చూసాం కదా మనం, అలాంటివి ఇక్కడ కూడా వెనక భాగంలో ఉన్నాయి, బ్యాక్ సైడ్ కనిపిస్తాయి. ఇక్కడ ఏంటంటే ఫిషెస్ ని మనం డైరెక్ట్ గా ఇక్కడ మన చేతులతోనే గాలం వేసి పట్టుకోవచ్చు అనమాట. అది ఎంజాయ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఫిషింగ్ మా చేతులతో మేము చేస్తామండి, అవి మాకు కుక్ చేసి ఇవ్వండి అన్న కూడా ఇస్తారట. అదొక ఫెసిలిటీ ఇక్కడ. సో ఇక్కడ ఉన్న వాళ్ళు అది కూడా ఎంజాయ్ చేయొచ్చు. సో నన్ను ఏమన్నారంటే మీరు కూడా ఫిషింగ్ చేయొచ్చండి అని అన్నారు. పాపం బుజ్జివి హాయిగా బతుకుతున్నాయి, కానీ ఇది ఒక రకమైన ఎంజాయ్మెంట్. కాసేపు అలా గడుపుదాం పదండి. కొంచెం పెద్దగా పెరిగిన ఫిషెస్ ఉన్నాయి ఆల్మోస్ట్, అవి మేము ఎలాగో తీసి వాటిని కుక్ చేసేస్తాము, మీకు ఇంట్రెస్ట్ ఉంటే రండి అని చెప్పారు. ఇటుపక్క పాండ్లో చిన్న చిన్నవి ఉన్నాయి, బుజ్జి బుజ్జివి. సో చూసారు కదా Cultural Village నిజంగా బ్యూటిఫుల్గా ఉందండి. మీరు కనుక జనక్పూర్ వస్తే డెఫినెట్గా విజిట్ చేయాల్సిన ప్లేస్ అని చెప్తాను. మీరు స్టే చేద్దామన్నా కూడా వెరీ హ్యాపీగా ఇక్కడ స్టే చేయొచ్చు. వీళ్ళ కాన్సెప్ట్ ఒకటేనండి, హిమాలయన్ కల్చర్ అలాగే నేపాల్ కల్చర్ని కాపాడడంలో భాగంగా వీళ్ళు అరేంజ్ చేసినటువంటి ప్లేస్ అయితే అద్భుతంగా ఉంది. ఇలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఇంకొన్ని ఇలా క్రియేట్ చేస్తే వీళ్ళ వల్ల ఇక్కడ విలేజెస్లో ఉన్న కొంతమంది బతుకుతున్నారండి. వాళ్ళ లైఫ్ స్టైల్ కావచ్చు, వాళ్ళవి కొంచెం వచ్చి రాని కొద్ది కొద్దిగా డబ్బులతో బతకడం అనేది కష్టమే. కానీ ఈ ఆర్ట్స్ అంటే మిథిలా ఆర్ట్స్ అని ఇవన్నీ నేర్పించి మరీ వాళ్ళకి ఇలాగా ఎంతో కొంత ఇన్కమ్ జనరేట్ చేసే విధంగా హెల్ప్ చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిన విషయం అనమాట. బ్యూటిఫుల్ ప్లేస్ స్పెండ్ చేయడానికి, కాసేపు రిలాక్స్ అవ్వడానికి చాలా బాగుంది. సో నేనైతే నచ్చింది నాకు, చూసిన వెంటనే కాన్సెప్ట్ నచ్చిలా వచ్చాను. వేర్ పాస్ట్ మీట్స్ ప్రెజెంట్ అని వీళ్ళు క్యాప్షన్ తీసుకున్నారు. Cultural Village చాలా చాలా బాగుంది. మీరు కూడా నేపాల్ వచ్చినప్పుడు, జనక్పూర్ వచ్చినప్పుడు డెఫినెట్గా విజిట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. గీతాంజలి.